హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను బెండకాయ పులుసు పెడుతున్నానండి. బెండకాయ పులుసు కావాల్సిన హాఫ్ కేజీ బెండకాయలు అండి ఇవి. హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నా నేను. అన్నీ కట్ చేసుకోవాలి. చిన్న కట్ చేయొద్దండి, జర పెద్ద సైజుగానే కట్ చేయాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసిన. ఇందులోకి జీలకర్ర మెంతులు పోపు వేయాలండి. మెంతులు కొంచెం వేసుకోవాలి, కొంచెము జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మెంతులు వేసినానండి నేను పోపుకు. ఉల్లిగడ్డలు వేసిన, ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నంటే ఉల్లిగడ్డ వేసిన, కరివేపాకు, ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ. ఉల్లిగడ్డ గోలినాక కొంచెము అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ వేసుకున్న. బెండకాయలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. బెండకాయలు అన్నీ కట్ చేసి పెట్టి ఇలా ఉల్లిగడ్డ ఇటు అన్నీ గోలిచ్చినాక బెండకాయలు వేసుకోవాలండి. పసుపు వేయాలి, పసుపు వేసుకోవాలి. వేసిన తర్వాత ఉల్లి బెండకాయలు వేసుకోవాలండి. ఉల్లిగడ్డ మంచిగా గోలాలి. జీలకర్ర మెంతులు గిట్ట మంచిగా గోలినాలండి. అవి బాగా గోలినాకనే ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇక బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నా కదండి, ఇవి బెండకాయలు వేసుకోవాలి ఇప్పుడు. అవి ఉల్లిగడ్డ అల్లం వెల్లిగడ్డ అన్నీ గోలినాక బెండకాయలు వేసుకోవాలి. జర పెద్ద సైజే కట్ చేసుకోవాలండి పులుసుకు. ఇగో ఇంట్లో నువ్వుల పొడి వేసుకోవాలి. నువ్వులు వేయించి పొడి కొట్టుకున్నానండి. నువ్వులు నువ్వుల పొడి, చింతపండు ఇంత కొంచెం నానబెట్టి బెండకాయకు తగ్గట్టుగా, అవి హాఫ్ కేజీ ఉన్నాయి కదా, కొంచెం అంత చింతపండు నానబెట్టుకున్నానండి. పులుసు వేసుకోవాలన్నట్టు బెండకాయ పులుసు ఇది. బెండకాయలు బాగా గోలాలండి. అవి బాగా గోలినాక కారము ఉప్పు వేసుకోవాలి. కారం వేస్తున్నాను. అవి గోలినాయండి ఇప్పుడు కొంచెము. గోలిన తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి. కారం వేసిన తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. పులుసు వేస్తున్నా కదండి, కొంచెం ఎక్కువనే పడుతుంది ఉప్పు పులుపుకు. కారం వేసినాక అయితే కొద్దిసేపటికి వాటర్ వేసుకోవాలండి. కొంచెం వాటర్లో ఉడకాలన్నట్టు బెండకాయలు. డైరెక్ట్ పులుసు పోస్తే ఉడకదండి. బాగా గోలాలండి కారం వేసినాక.
ఒక చిన్న గ్లాసు అన్ని వాటర్ వేయాలండి ఉడకడానికి. వాటర్ వేస్తున్నా. వాటర్లో బాగా ఉడకాలండి. వాటర్లోనే ఉడకాలి, తర్వాత పులుసు వేసుకోవాలి. ఉడుకుతున్నాయండి ఇప్పుడు. బెండకాయ పులుసు చాలా బాగుంటుందండి. ఉడికిన తర్వాత ఇక పులుసు వేస్తున్నా ఇప్పుడు. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుందండి బెండకాయ పులుసు. ఇట నువ్వుల పొడి వేసుకోవాలి, జీలకర్ర మెంతులు పొడి గిట్ట వేసుకోవాలండి లాస్ట్లో. బెండకాయ కొంచెం పులుసులో ఉడికినాక నువ్వుల పొడి వేసుకోవాలి. ఇక బాగా ఉడకాలండి అది పులుసులో గిట. కర్రీ గిట్ట చేస్తానండి, ఫ్రై చేసుకోవచ్చు, టమాటా వేసి గిట్ట చేసుకోవచ్చు. ఇది పులుసు బాగానే ఉంటుంది ఇది. ఇక నువ్వుల పొడి, నేను నువ్వులు దంచి పెట్టుకున్నానండి, అది పొడి, నువ్వుల పొడి వేసేస్తున్నాను. జీలకర్ర మెంతుల పొడి గిట్ట కొట్టి పెట్టుకున్నానండి ఇంట్లో. ఎప్పుడన్నా ఇట్లా బెండకాయ పులుసు దాంట్లోకి వేస్తానండి అది జీలకర్ర మెంతుల పొడి. ఇక జీలకర్ర మెంతుల పొడి అండి ఇది. తర్వాత ఇంత గరం మసాలా పౌడర్ గిట్ట వేసుకోవాలి. ధనియాల పొడి అయినా గరం మసాలానైనా వేసుకోవాలండి. నేనేమో ధనియాల పొడి వేసిండండి, గరం మసాలా వేయలే. మసాలా వేసుకున్నా బాగానే ఉంటుంది అని నేను ధనియాల పొడి వేసిన. నువ్వుల పొడి, జీలకర్ర మెంతులు, ధనియాల పొడి ఇట్లా ఇట్లా చేసుకోవచ్చండి, బాగుంటుంది. అయిపోయిందండి బెండకాయ పులుసు. ఈజీ అండి ఇది, ఎక్కువ పని ఏమి ఉండదు, తొందర తొందరనే అయిపోతుంది. ఎవరైనా చేసుకోవచ్చు, ఈజీ ఇది. బెండకాయ పులుసు రెడీ. పులుసు అయిపోయిందండి బెండకాయ. అన్నంలోకి బాగానే ఉంటుంది, చపాతీ రొట్టెలకైనా బాగానే ఉంటుందండి. జొన్న రొట్టెలకు గిట పులుసు చాలా బాగుంటుందండి బెండకాయ పులుసు. రెడీ అయిపోయిందండి బెండకాయ పులుసు.
ఇగో నేను అన్నం పెట్టుకొని వేసుకొని తింటున్నానండి బెండకాయ పులుసు. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట్ట చేసి చూడండి ఇట్లనే బెండకాయ పులుసు. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి బెండకాయ పులుసు. బెండకాయ కర్రీ తినని వాళ్ళు ఇట్లా పులుసు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్రై బాగానే ఉంటుంది, పులుసు బాగానే ఉంటుంది. బెండకాయతోటి ఎన్నో రకాలు చేసుకోవచ్చండి. ఇగో నేను చూడండి తింటున్నా ఇప్పుడు బెండకాయ.